హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రైతులందరికీ కూడా డబ్బులు జమ చేయబోతుంది. ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఈ పని చేసి ఉంటేనే ఆ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి. ఇక ఈ పథకానికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఏ ఏ రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్తనైతే తెలిపింది. ఇక రైతన్నల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. ఈ నెల 18వ తారీఖున అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడతగా 2000 రూపాయలైతే ఈ లిస్టులో ఉన్నటువంటి రైతులకు డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక అనర్హులుగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇంకా అర్హత లేని రైతులు ఉన్నారో ఆ యొక్క రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలని, ఈకేవైసీ ఏమైనా పెండింగ్ ఉందో లేదో కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకొని ఈకేవైసీ ఏమైనా పెండింగ్ ఉన్నట్లయితే వెంటనే కూడా చెక్ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా కేవైసీ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే చెక్ చేసుకుంటారో ఆ యొక్క రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం చేయకండి, వెంటనే కూడా కేవైసీ అనేది కూడా అయ్యిందా పెండింగ్ ఉందా అనేది చెక్ చేసుకోండి. మీ ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక పీఎం కిసాన్ నిధులు అనేది కూడా ఈ నెల 18వ తారీఖున అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. Thank you for watching our video.